ప్రభైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాలం దేవుని యొక్క ధ్యానాల కొరకు మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాం. అపోస్తుడైన పేతురు క్రైస్తవ లోకానికి రెండు పత్రికలు వారు వ్రాశారు. ఆ రెండు పత్రికల్లో మొదటి పత్రిక 2వ అధ్యాయంలో 4వ వచనాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమైన రాయగు ప్రభువునొద్దకు వచ్చిన వారై. అపోస్తుడైన పేతురు దైవ సంఘానికి యేసుక్రీస్తు ద్వారా దేవునిలో ఏర్పాటు చేయబడిన వారికి వారు చెప్పిన అద్భుతమైన మాటలు. ఆయన ఏమన్నారంటే, మనుషుల చేత విసర్జింపబడినను. ఈ మాట ఎవరి కొరకు వారు చేశారు అని మనం ఆలోచిస్తే, ప్రభైన యేసుక్రీస్తుని గురించి ఈ మాట వారు చెప్పారు. పాపులను రక్షించుటకు ఈ లోకానికి ఆయన వచ్చారు. కానీ ప్రభైన యేసుక్రీస్తుకు మనుషుల చేత విసర్జింపబడినాడు. అనగా అక్కడున్న రోమా ఆ యొక్క సైన్యం ద్వారా, రోమా చక్రవర్తుల ద్వారా, రోమా ఆ యొక్క మరి జనాంగం ద్వారా చాలా క్రూరంగా, కలుషితంగా ఆయనను వారు దూషించి, ద్వేషించి సిలువకు తీసుకుని వెళ్ళి ఆయన్ను క్రూరంగా హింసించిన విధానం మనం అక్కడ చూస్తూ ఉన్నాం.
మనుషుల చేత విసర్జింపబడినను. సమస్తమును కలుగజేసిన ప్రభు, సమస్తానికి అధిపతి, సృష్టికర్త, మరి ఆయనకు ఏ గౌరవం లేకుండా తృణీకరించబడిన వాడు అని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. తృణీకరించబడినవాడు యేసుక్రీస్తు ద్వారా మనం ఈ దినాన్న రక్షించబడిన ఆ యొక్క ఆలోచనలో మనం ప్రభు దగ్గరికి వస్తున్నాం. కానీ ఆయన తృణీకరించబడి, విసర్జింపబడి, దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయి యొద్దకు యగు ప్రభువునొద్దకు వస్తూ ఉన్నాం అనే మాట ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ఆయన గురించి యెషయా గ్రంథంలో మరి 53వ అధ్యాయాన్ని కూడా మనం ఒకసారి గమనించినట్లయితే మరి 3వ వచనంలో అతడు తృణీకరించబడినవాడు. ఈ రోజున ఆయన గురించి మనం ఆలోచిస్తూ ఉంటే, ఈ రోజున వాక్యం వినే మన నిమిత్తము ఆయన తృణీకరించబడినవాడు. తర్వాత మనుషుల వలన విసర్జించబడినవాడు, తృణీకరించబడినవాడు, మనుషుల చేత విసర్జించబడినవాడు. తదుపరి వ్యసనాక్రాంతుడుగాను వ్యాధి అనుభవించువాడు కానీ, అనగా లోకానికి అర్థించిన ప్రభు ఆయన ఇంత భయంకరమైన దుస్థితికి, శ్రమలకు, ఆ యొక్క శరీర సంబంధమైన శ్రమ, మానసిక సంబంధమైన శ్రమ, వీటికి ఆయన మరి అనుభవించవలసి వచ్చిందని అక్కడ గమనిస్తూ ఉన్నాం. అలాగే వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధి అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరించబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయక పోతిమి. కాబట్టి ఈ ఉదయకాలంలో ప్రభు ఈ లోకంలో తృణీకరించబడిన వాడు అయినను ఆయన గురించి మనం ఆలోచించినట్లయితే ఆయన మన నిమిత్తం ఆయన చేసిన గంభీరమైన సత్యం, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. ఈ ఉదయకాలం మనం ప్రార్థన చేయకముందు మన నిమిత్తమై గాయపరచబడి బాధించబడిన ప్రభువుని గురించి అపోస్తుడైన పేతురు అద్భుతంగా ఆ రాయి వద్దకు మనము వచ్చున్నాం. ఉదయకాలంలో ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగింది, ఆయన కార్చిన రక్తం ద్వారా మనకు విడుదల కలిగింది. అందువలన మనము ఆయన యొద్దకు మనం వస్తూ ఉన్నాం. ఈ రకంగా ప్రభువును మనం ఆరాధించి మహింపరచుదము కాక. ఆమేన్. పరిశుద్ధ ప్రేమగల మా పరలోక తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు జరిగించే దేవుడు, ఎంతైనా నమ్మదగిన మా తండ్రి, నీకు స్తుతులు. సాయం చేయండి, కృప చూపించండి. ఈ కాలంలో నీ యొక్క శ్రమలు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం, నీ యొక్క త్యాగాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం, నీ యొక్క జాలిని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం, దీర్ఘశాంతమును మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా ఒక్కొక్కరిని బలపరిచి స్థిరపరచమని ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం మా తండ్రి. ఆమేన్.